నిన్ను నీవు చూసుకో, నిజం నీవు తెలుసుకో, నీ స్థితిని తెలిసి మసలుకో. నిన్ను నీవు చూసుకో, నిజం నీవు తెలుసుకో, నీ స్థితిని తెలిసి మసలుకో. పరిస్థితిని మార్చుకో, ధర్మ మార్గమెంచుకో, జీవితాన్ని నీవు మలచుకో. పరిస్థితిని మార్చుకో, ధర్మ మార్గమెంచుకో, జీవితాన్ని నీవు మలచుకో. చూస్తున్నది నిజమని భ్రమలో నా పడబోకు, సత్యమును మరచిపోకు. చూస్తున్నది నిజమని భ్రమలో నా పడబోకు, సత్యమును మరచిపోకు. చేస్తున్నది నిజమని విర్రవీగి నడవబోకు, భగవానని మరచిపోకు. చేస్తున్నది నిజమని విర్రవీగి నడవబోకు, భగవానని మరచిపోకు. బంధాలను తెంచుకో, భక్తి మార్గమెంచుకో, భారమంత నీవు దించుకో. బంధాలను తెంచుకో, భక్తి మార్గమెంచుకో, భారమంత నీవు దించుకో. మర్మమెరిగి నడుచుకో, మంత్ర జపము చేసుకో, మోక్షాన్ని నీవు అందుకో. మర్మమెరిగి నడుచుకో, మంత్ర జపము చేసుకో, మోక్షాన్ని నీవు అందుకో. నేనన్నది ఎవరని నీవు తరచి చూసుకో, నీ అహం నీవు మరచిపో. నేనన్నది ఎవరని నీవు తరచి చూసుకో, నీ అహం నీవు మరచిపో. ప్రేమ నీవు పెంచుకో, పరమార్థము తెలుసుకో, పరమాత్ముని మదిని నిలుపుకో. ప్రేమ నీవు పెంచుకో, పరమార్థము తెలుసుకో, పరమాత్ముని మదిని నిలుపుకో. నిన్ను నీవు చూసుకో, నిజం నీవు తెలుసుకో, నీ స్థితిని తెలిసి మసలుకో. పరిస్థితిని మార్చుకో, ధర్మ మార్గమెంచుకో, జీవితాన్ని నీవు మలచుకో. నిన్ను నీవు చూసుకో, నిజం నీవు తెలుసుకో, నీ స్థితిని తెలిసి మసలుకో. పరిస్థితిని మార్చుకో, ధర్మ మార్గమెంచుకో, జీవితాన్ని నీవు మలచుకో. నీ జీవితాన్ని నీవు మలచుకో. నీ జీవితాన్ని నీవు మలచుకో.